మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అనేక పార్టీ కార్యాలయాల మీద మూకుమ్మడిగా దాడి చేసింది వాస్తవం. ఎందుకంటే పర్మిషన్స్ లేవని చెప్పేసి, తర్వాత కొంత అన్యాక్రాంతమైనటువంటి ప్రాంతాల్లో కట్టున్నారని, కొన్ని పార్టీ ఆఫీసులు అయితే తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకున్నారని, ఆ లీజు కూడా చాలా తక్కువ తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టారని, ఇలా చేసుకుంటూ పోతే రాష్ట్ర పరిస్థితి ఏంది, రాష్ట్రం యొక్క అభివృద్ధి ఏంటి, ఆర్థికంగా ఇబ్బంది పడతారు కదా అని చెప్పి మాట్లాడినటువంటి అందరూ కూడా ఇక్కడ ఒక్క విషయం మర్చిపోతున్నారు. దాదాపు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వారి పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ప్రభుత్వ స్థలాలనే లీజుగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ పార్టీ కార్యక్రమాల కోసం ఆ పార్టీ కార్యాలయాలకి అప్పనంగా ఎకరాల ఎకరాల భూములను దారాదత్తం చేసేటటువంటి పరిస్థితి. దానికి వీళ్ళు వాస్తవంగా అక్కడ కోట్ల రూపాయలు, లక్షల రూపాయల విలువ ఉంటే దానికి వందల రూపాయలు, వేల రూపాయలు దానికి పన్ను కడుతుంటారు, అంటే లీజు కడుతుంటారు. దీంతో పాటు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు తీసుకుంటారు. అంటే ఈ తొంభై తొమ్మిది సంవత్సరాల పార్టీ కార్యాలయం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సరే, ఇది కొత్తగా ఏదో వచ్చినట్టు సంస్క సంప్రదాయమనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిండనో ఏదో చెప్తూ ఉంటారు, కానీ ఏముండదు. సో దానికంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ప్రభుత్వంలో ప్రభుత్వం కానీ ప్రత్యేకమైనటువంటి జీవోలు ఇచ్చి వాళ్ళకి అనుకూలమైనటువంటి జీవోలు ఇస్తూ ఉంటుంది, స్థలాలను కేటాయిస్తూ ఉంటుంది. ఇది పరిపాటి. ఇది ఎందుకు చెప్తున్నానంటే T D P government sorry Y C P government ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ కార్యాలయాల కోసం అనేక ప్రాంతాలలో భూములను కేటాయించడం, అది తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుగా అది తీసుకో ఇవ్వడం, ప్రభుత్వం తరఫున తీసుకోవడం, దానికి సంబంధించిన జీవోలు ఇవ్వడం, సంవత్సరానికి ఇంత అద్దె రూపంలో కట్టడం అనేది పరిపాటి. సో అది మనం తప్పు అనే గొంతెత్తి మాట్లాడినటువంటి అన్ని పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ print media, electronic media, social media అయితే మరి దుమ్మెత్తి పోసినటువంటి సందర్భాల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమాల కోసం ఇప్పుడు మనం వైసీపీ పార్టీ కార్యాలయాల్లో ప్రభుత్వ భూముల్లో ఉన్నాయి, అనవసరంగా లీజు తీసుకున్న తక్కువ లీజుకి ఇస్తున్నారని చెప్పి వాపోయినటువంటి మనము మన ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయి? సొంతంగా కొనుక్కొని ఏమైనా కట్టించున్నారా? లేదు కదా. ఈవెన్ దో జనసేన కార్యాలయం కూడా అంతే కదా, లీజే కదా, అదేం కొత్తదే కొన్నదేం కాదు కదా. ఎందుకు చెప్తున్నానంటే అదే పందాలో ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి కూడా దాదాపుగా ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు విలువైనటువంటి రెండు ఎకరాల భూమిని సంవత్సరానికి వెయ్యి రూపాయలు అద్దె కట్టే విధంగా తొంభై ఐదు సంవత్సరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి టిడిపి పార్టీ వాళ్ళకి ఇచ్చింది. అంటే ఇప్పుడు దాకా మన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం చేశాడు, ఆంధ్ర రాష్ట్ర ఖజానాకి ఖాళీ కొట్టాడు, అప్పనంగా పార్టీ ఆఫీస్ పెడుతున్నాడు, ఇది తప్పు, హేయమైన చర్య, దుర్మార్గము, తొగ్గులకు ఏదేదో నోటికి ఏదో వస్తే అది మాట్లాడాం కదా. మరి ఇప్పుడు పార్టీ ఆఫీస్కి టిడిపి ప్రభుత్వం రెండు ఎకరాలు ఇచ్చింది, దాదాపు ముప్పై నుంచి నలభై కోట్లు విలువ చేసేటటువంటి భూమి, దాన్ని సంవత్సరానికి వెయ్యి రూపాయలు అద్దె. మరి దీన్ని ఏమంటారు? సో దానికి సంబంధించినటువంటి జీవోలు కూడా యాడ్ చేస్తాను చూడండి. మాటలు కాదు, ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రజాధనం దుర్వినియోగం, ప్రభుత్వ భూములు అప్పనంగా తారాదత్తం చేస్తారు. ఎందుకంటే ఏదైనా ఇల్లు గిల్లు కడితే ప్రాబ్లం, కానీ పార్టీ ఆఫీసులు కడితే అంత ఈజీగా సమస్యలు రావు కదా. అందుకని కాబట్టి ఎవ్వరూ శుద్ధపూసలు ఏం లేకుండా లేరు, ఎవ్వరు గొప్ప దేశభక్తి పరులు ఎవరూ లేరు, అందరూ దొంగలే. Thank you.